హలో అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi greenery. ఈ రోజు వీడియోలో గుంటగలగరాకు మొక్కని మనం జీరో కాస్ట్తో మనం ప్లాంట్ ఎలా తెప్పించుకోవచ్చు, అలాగే ఈ ప్లాంట్ మనం ఎలా గుర్తుపట్టాలి, ప్లాంట్ని మనం ఎలా పాటింగ్ చేసుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, అలాగే ఈ ప్లాంట్కి సీడ్స్ ఎలా కలెక్ట్ చేయాలి, ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ మనం ఈ ప్లాంట్ని ఎలా గుర్తుపట్టాలంటే ఫ్లవర్స్ అలాగే సీడ్స్ అండి. ఈ ఫ్లవర్స్ తోటి సీడ్స్ తోటి మనం చూడగానే మనకి ప్లాంట్ అయితే అర్థమైపోతుంది. అలాగే ఆకు నలిపినప్పుడు కొంచెం బ్లాక్ గా వస్తుందన్నమాట, అది కూడా మనం గుర్తుపట్టచ్చు. ఇక ఈ ప్లాంట్లు అయితే పడి మొలిసాయండి. పడి మొలుస్తుందంటే వాటంతట అవి కాదు, నేనైతే ప్లాంట్స్ తెప్పించి నాటాము. అయితే కలుపు మొక్క అనుకొని మొత్తం పీకేశారు. అయితే మళ్ళీ ఇవి పీకేస్తారని చెప్పి నేలలో తీసి ఈరోజు పాటింగ్ చేస్తున్నాను. పాటింగ్ చేస్తూ ఒకేసారి దీని గురించి కొంత ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది ఇవ్వాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇంకా ఈ ప్లాంట్స్ పీకి నాటితే బతుకుతాయా అనే డౌట్ అయితే అసలు అవసరం లేదండి. పీకి నాటినా చక్కగా వచ్చేస్తాయి. ఇవి యాక్చువల్గా కలుపు మొక్కలు కాబట్టి చాలా ఈజీగా వస్తాయండి. అలాగే ఈ ప్లాంట్ మనం ఎలా కలెక్ట్ చేయాలి అంటే జీరో కాస్ట్ తోటి మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ ఆకుకూరలు అమ్మే వాళ్ళు కానీ, లేదంటే కూరగాయలు పండిస్తూ ఉంటారు కదా, వంగ, టమోటా అలాంటివి ఇంటి దగ్గర వాళ్ళకి కానీ, లేదంటే పాలు పోసే వాళ్ళకి కానీ. పాలు పోసే వాళ్ళకి ఎలా తెలుస్తుందంటే వాళ్ళు మేత కోసం పచ్చగడ్డి అవి తెస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా తెలుస్తుంది. కాబట్టి వీళ్ళని ఎవరినైనా అడిగి చూడండి, ఖచ్చితంగా మీకైతే ఈ ప్లాంట్ దొరకచ్చు. కాబట్టి నేనైతే ఈరోజు ఈ వీడియోలో ఈ విషయం చెప్పాలనే మెయిన్గా ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది వాట్సాప్లో అడుగుతున్నారండి ప్లాంట్స్ పంపిస్తారని, కానీ చాలా సెన్సిటివ్ ప్లాంట్ అండి. ప్లాంట్ పీకిన తర్వాత వెంటనే పాటింగ్ చేసుకుంటే పర్వాలేదండి. ఒక 2-3 డేస్ కనుక షిప్పింగ్లో పంపించాలంటే ఇది పాసిబుల్ కాదు. సీడ్స్ అయితే పంపించవచ్చండి, కానీ సీడ్స్ అయితే ప్రెసెంట్ నా దగ్గర లేవు. ఒకేసారి పాటింగ్ చేస్తున్నాను కదా, ఈ ఇన్ఫర్మేషన్ ఇద్దామని అయితే ఈరోజు ఈ వీడియో అనమాట. ఇక ఈ ప్లాంట్స్ మనం ఎలా పాటింగ్ చేసుకోవాలి అంటే నేనైతే మాత్రం నర్సరీ పాట్స్ అంటారండి ఈ పాట్స్ని. 6 ఇంచ్ 7 ఇంచ్ ఉండే పాట్స్ అయితే తీసుకున్నాను. 6 ఇంచ్ పాట్స్లో ఏమో చిన్న ప్లాంట్స్ వేస్తున్నాను. 7 ఇంచ్ పాట్స్లో కొంచెం పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి కదా రెండు, ఆ ప్లాంట్స్ అయితే వేసుకుంటున్నాను. ఎలా కలిపానంటే పాటింగ్ మిక్స్ ఈక్వల్గా తీసుకున్నానండి. మట్టి, ఎరువు, ఇసుక మూడు కూడా ఈక్వల్ రేషియోలో అయితే మిక్స్ చేసేసి ప్లాంట్స్ అయితే నాటుకుంటున్నాను. ఇక ఈ ప్లాంట్కి ఎలాంటి కేర్ తీసుకోవాలంటే కనీసం 5 నుంచి 6 గంటలు ఎండ తగిలేలాగైతే ప్లేస్ చేసుకోవాలండి. అవుట్డోర్లోనే ప్లేస్ చేసుకోవాలి. ఎండ బాగా తగిలితేనే ప్లాంట్ గ్రోత్ బాగుంటుంది. అలాగే వాటరింగ్ కూడా మనం రెగ్యులర్గా చేస్తూ ఉండాలండి. ప్రతిరోజు వాటరింగ్ అనేది కంపల్సరీగా ఇవ్వాల్సిందే. ప్రతిరోజు మార్నింగ్ అయితే ఒకసారి వాటర్ ఇస్తే సరిపోతుందండి. అది సమ్మర్లో కనుకైతే రోజుకి 2 సార్లు వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఈ ప్లాంట్కి ఎక్కువగా పెస్ట్ అయితే వస్తూ ఉంటుందండి. ఈ ప్లాంట్కి వచ్చిన పెస్ట్ మళ్ళీ పక్కన మొక్కలన్నింటికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్లాంట్కి పెస్ట్ రాకుండా మనం కేర్ తీసుకోవడమే మెయిన్ థింగ్ ఈ ప్లాంట్కి. అంతకుమించి మనం ఎలాంటి కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒక పెస్టిసైడ్ అయితే 15 రోజులకు ఒకసారి అప్లై చేయాలండి. లేదంటే వేప నూనె 1 లీటర్ వాటర్లో 2 ml వేప నూనె, 2 ml shampoo కనుక మిక్స్ చేసి ప్రతి 15 రోజులకు ఒకసారి అన్ని మొక్కల్లాగానే ఈ మొక్కకు కూడా స్ప్రే చేసుకోవాలండి. స్ప్రే చేసుకుంటేనే మనకి ఈ ప్లాంట్కి పెస్ట్ రాకుండా ఉంటుంది.
ఇక ప్లాంట్ నాటిన రోజైతే ఫుల్గా వాటర్ ఇవ్వాలండి. ఆ తర్వాత నుంచి మామూలుగా రెగ్యులర్గా మనం రోజుకు ఒకసారి ఇస్తే సరిపోతుంది. అలాగే ఈ ప్లాంట్కి ఫెర్టిలైజర్ అండి, ఓన్లీ కంపోస్ట్ వేస్తే చాలు. మన దగ్గర అవైలబుల్గా ఉంటే ఎన్పికే కానీ కంపోస్ట్ కానీ ఏదో ఒక ఫెర్టిలైజర్ సరిపోతుంది. అంటే 15 రోజులకు ఒకసారి ఏదైనా ఒక ఫెర్టిలైజర్ ఇస్తే చాలు. ఇక ప్లాంట్ నాటం 10 రోజుల తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయని అయితే చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, పెట్టిన 3 ప్లాంట్స్ కూడా చక్కగా సర్వైవ్ అయ్యాయి. ఇంకా ఈ ప్లాంట్కి సీడ్స్ ఎలా కలెక్ట్ చేయాలనేది అయితే చూపిస్తున్నానండి. మామూలుగా మనకి ఈ సీడ్స్ అనేది కొంచెం బ్లాక్ అయిన తర్వాత మనం కలెక్ట్ చేసుకోవాలి. వీడియోలో చూపించడం కోసం మాత్రమే నేను ఇప్పుడైతే కలెక్ట్ చేస్తున్నాను. ఇవి కొంచెం బ్లాక్ అయిన తర్వాత మనం కలెక్ట్ చేసుకుంటే జర్మినేషన్ రేట్ అనేది బాగుంటుంది. ఇలా కలెక్ట్ చేసుకుని ఏదైనా ఒక కుండీలో నారులాగా పోసేసుకున్నా మనకి ప్లాంట్స్ వస్తే, అలాగే అవి పడి కూడా మొలుస్తూ ఉంటాయి. ఓకే అండి, ఇది ఈరోజు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ని అయితే ఫాలో చేయండి. Thanks for watching.